I feel pleasured to address you in the occasion of 57th National Library Week celebrations. Indian Library Association, which was started previously, it started this library week celebrations to bring people near to the libraries and to make a bridge in between society and the libraries. వాస్తవంగా ఈ రోజు ముఖ్యమంత్రి గారు రావాల్సి ఉండే మనకున్న షెడ్యూల్ ప్రకారం దిస్ ప్రోగ్రామ్ హాస్ టు బి ఇనాగ్రేటెడ్ బై ది సీఎం వారు మహారాష్ట్ర ఎలక్షన్స్ లో బిజీగా ఉండడం వల్ల సీఎం గారి ప్రోగ్రాము వాయిదా పడింది సీఎం ఇస్ గోయింగ్ టు కమ్ గౌరవ సీఎం గారు ఈ ప్రోగ్రాంకి రాబోతున్నారు గౌరవ మంత్రివర్యులు కూడా ఈ ప్రోగ్రాంకి రాబోతున్నారు పొన్న ప్రభాకర్ గారు కానీ శ్రీధర్ బాబు గారు కానీ త్వరలోని రేపు ఉస్మాన్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కుమార్ గారు ఈ ప్రోగ్రాంకి వస్తారు అలాగే అనేక మంది కవులు రచయితలు సాహితీవేత్తలు చాలామంది ఈ ప్రోగ్రాంకి వచ్చారు వాళ్ళందరికీ కూడా అభినందనలు మళ్ళీ ప్రోగ్రాం స్టార్ట్ చేసినందుకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన లైబ్రరీ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ చిన్నపిల్లకి వాళ్ళకి పెయింటింగ్ కాంపిటీషన్ ఉంది టుడే వి ఆర్ పెయింటింగ్ కాంపిటీషన్ ది స్టూడెంట్స్ కాబట్టి కొంచెం వాళ్ళకు చిన్నపిల్లలు కాబట్టి సో యువర్ వాల్యుబుల్ స్టేట్స్ పరస్ మిత్రులు ఉన్నారు మిగతా ఉన్నారు కాబట్టి ఐ వాంట్ టు కంటిన్యూ మై లెక్చర్ ఇన్ బోత్ త్రీ లాంగ్వేజెస్ తెలుగు ఇంగ్లీష్ హిందీ లాంగ్వేజ్ టు మీ టు ఎక్స్ప్రెస్ మై ఐడియా మిత్రులాగా ప్రజెంట్ తెలంగాణ స్టేట్ ఈవింగ్ బెస్ట్ రిలేషన్ విత్ లైబ్రరీస్ వట్ ఈ లైబ్రరీ లైబ్రరీ ఇస్ ద సెంటర్ ఆఫ్ బుక్స్ ఈ గ్రంథాలయాలకి తెలంగాణ సమాజానికి మధ్య సంబంధం ఉంది ఎందుకు అంటే దిస్ స్టేట్ వాజ్ ప్రీవియస్లీ హైదరాబాద్ స్టేట్ రూల్డ్ బై నిజాం కింగ్స్ పీరియడ్ డెమోక్రటిక్ రైట్స్ ఇట్ దీరి దర్ వాజ్ ద గ్రేట్ మూమెంట్ వాజ్ లాంచ్డ్ ఇయర్ తర్వాత హైదరాబాద్ రాష్ట్రంలో ఒక ప్రజాస్వామ్య ఉద్యమం కోసము గ్రంథాలయాలు వేదికగా ఉన్నాయి ఇక్కడ కనిపించే వాళ్ళందరూ కూడా వట్టికోట అల్వారస్వామి గారు కానీ రాజుశెట్టి రంగారావు గారు కానీ మగ్దు మహిరుద్దీన్ గారు కానీ అట్లాగే మనకి మొట్టమొదటి ముఖ్యమంత్రి హైదరాబాద్ రాష్ట్రానికి ఉన్న బోరుగుల రామకృష్ణారావు గారు కానీ వీళ్ళందరూ కూడా మనకి సూరావరం ప్రతాపరెడ్డి గారు కానీ వీరందరూ కూడా అప్పుడు గ్రంథాలయంలో పాల్గొన్నారు రీడింగ్ బుక్స్ మేడ్ ఏ మూమెంట్ ఇన్ దోర్స్ దేస్ బికాస్ బుక్ ఈస్ ద సెంటర్ ఫర్ నాలెడ్జ్ కాబట్టి గ్రంథాలయాలను చదివితే పుస్తకాలు చదివితే నాలెడ్జ్ వస్తుంది బట్ ఆ నాలెడ్జ్ ద్వారానే వి గాట్ డెమోక్రసీ డెమోక్రసీ ఈజ్ ఆల్వేస్ గ్రేటర్ దాన్ మొనార్కి రాజరికం కన్నా ప్రజాస్వామ్యం గొప్పగా ఉంటుంది కాబట్టి ప్రాజర్వ్ యునో నేటి బాలలే రేపటి పౌరులు టుడేస్ చిల్డ్రన్ ఆర్ ఫ్యూచర్ సిటిజన్ బట్ మీరు ఫ్యూచర్ సిటిజన్ ఉన్నప్పుడు యూ అవర్ టు నో వాట్ ఈజ్ అవర్ కాన్స్టిట్యూషన్ వాట్ ఈజ్ అవర్ ఎకానమీ వాట్ ఈజ్ అవర్ హిస్టరీ వాట్ ఈస్ అవర్ హెరిటేజ్ అండ్ వాట్ ఈజ్ సైన్స్ వాట్ ఈస్ టెక్నాలజీ యూఆర్ గోయింగ్ టు లర్న్ ఆల్ దీస్ థింగ్స్ ఓన్లీ బై రీడింగ్ బుక్స్ యు నో ఆర్ లివింగ్ ఇన్ ఏ రిచ్ లైబ్రరీ ఈ గ్రంథాలయం ఎయిటీన్ నైన్టీ వన్లో లో స్టార్ట్ అయిన గ్రంథాలయం ఇది ఎయిటీన్ నైన్టీ వన్ దిస్ వాస్ ద ఫస్ట్ రిచెస్ లైబ్రరీ ఇన్ ది వర్ల్డ్ దిక్స్ లాక్స్ బుక్స్ ఐ రిక్వెస్ట్ ఆల్ దింగ్ బాయ్స్ అండ్ గర్ల్స్ కైండ్లీ కంటిన్యూ యువర్ రీడింగ్ ఇన్ దిస్ లైబ్రరీ సిక్స్ లాక్స్ బుక్స్ ఆర్ ఇయన్ ఈ పుస్తకాలు లిఫ్ట్ చేసేందుకు లిఫ్ట్ ఉంది ఇక్కడ కాబట్టి ఈ చారిత్రాత్మక గ్రంథాలయంలో వి ఆర్ లాంచింగ్ దిస్ ప్రోగ్రామ్ గ్రంథాలయాలు సమాజానికి దిక్సూచన రాజ్యాంగ ఫలితాలను साधन साधना बिकॉज कॉन्स्टिट्यूशन इज अल्टीमेटिट्यूशन राजू लर्न नॉलेज हासिल करना है अगर इल्म हासिल करे तो दुनिया को जानते आप दुनिया को जानते आप एक अच्छा तरीका का दुनिया को बनाते जब आप दुनिया को जानते जब भी अच्छे तरीका का दुनिया को बनाते दुनिया को अच्छी तरीका का दुनिया को बनाना बोले तो इल्म हासिल करना है इल्म हासिल कर, करने के लिए ये लाइब्रेरी पुस्तक महल ये महल ये ग्रंथालय इट इज द ओनली रिसोर्स सेंटर सो इल्म हासिल करना बोले तो किताब पढ़ना है इल्म हासिल करना बोले तो किताब पढ़ना है किताब पढ़ना बोले तो किताब का सेंटर है इसीलिए ये लाइब्रेरी यूज करना दो तीन

పాలే జమీన్ పర్లో వాట్ ఈస్ దీమ్ ఎస్ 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 ఎవరీ చైల్డ్ ఈజ్ యూనిక్ ఇన్ ది వరల్డ్ ప్రపంచంలో ప్రతి వ్యక్తి ఒక అస్తిత్వాలి అంటే ప్రతి మనిషిలో చాలా ప్రత్యేకత ఉంటుంది ప్రతి మనిషిలో చాలా ప్రత్యేకత ఉంటుంది ఆ ప్రత్యేకతను బయటికి తీసుకొచ్చడమే ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ఇస్ నథింగ్ బట్ వి హ్ టు ఐడెంటిఫై యువర్ యూనిక్నెస్ అండ్ వీ బ్రింగ్ ఇట్ అవుట్ అందులో ఒక అబ్బాయికి చిన్న జికల్ ప్రాబ్లం ఉంటుంది దాన్ని ఓవర్కమ్ చేసి ద స్కూల్ టీచర్ బ్రాజ్ ఇంటర్నల్ ఎబిలిటీస్ దట్ నేను వెరీ క్రియేటివ్ బాయ్స్ అండ్ బాయ్ వెరీ నైస్ రియల్ ఐరీ హ్యాపీ బై రేసింగ్ యువర్ హ్యాండ్స్ ఎందుకు చెప్తున్నానంటే బుక్స్ ఆర్ ద సెంటర్ ఫర్ నాలెడ్జ్ one generation creates fantastic knowledge that knowledge should be channelized by channelized to another generation only books are the tunnels books are the bridges to channelize that knowledge from one generation to another generation that is the thing kabadi pustakalu man sadavalu definitely అందుకోసమే లైబ్రరీస్కి చాలా ఇంపార్టెన్స్ ఉంది తెలంగాణ రాష్ట్రంలో లైబ్రరీస్కి ఎందుకు బాగా ఇంపార్టెన్స్ ఉందంటే ఒకప్పుడు హైదరాబాద్ రాష్ట్రం కానీ తోటిప్పుడు తెలంగాణ రాష్ట్రం కానీ గ్రంథాలయాల్లో జరిగిన చైతన్యం ఫలితంగానే ఏర్పడ్డాయి దట్ ఈస్ ఇంపార్టెంట్ సో అవర్ గవర్నమెంట్ అవర్ గ్రహుడ్ లీడర్ రేవంత్ రెడ్డిజీ అవర్ సీఎం ఈజ్ ఎ వెరీ డైనమిక్ సీఎం సీఎం విఆర్ హిమ్ హ్యాంగ్ అవర్ సీఎం ఈస్ ఎడ్యుకేషన్ ఆల్సో అవర్ గవర్నమెంట్ ఈస్ ప్రజా పరిపాలన గవర్నమెంట్ అవర్ సీఈ పబ్లిక్ గవర్నమెంట్ బికాస్ ఎవ్రీథింగ్ ఈస్ ట్రాన్స్పర్ వి హావ్ సమ్ విజన్ రిగార్డింగ్ ది లైబ్రరీస్ ప్రశ్నిస్తున్నారు కాబట్టి మూడు విషయాల మీద మా గ్ర గ్రంథాలయాలు ఫోకస్ చేస్తున్నాయి ఒకటి నెంబర్ వన్ గ్రంథాలయాలను ప్రజలకు మరింత చేరులోకి తీసుకురావడం కోసం ప్రత్యేక నిధులను గ్రంథాలయాల్లో కేటాయించబోతున్నాం విఆర్ గోయింగ్ టు అవాక్ట్ స్పెషల్ ఫండ్స్ టు లైబ్రరీస్ టు ప్రమోట్ లైబ్రరీస్ ఫెసిలిటీస్ ఇన్ ఎవరీ తాలూకా హెడ్ క్వార్టర్ ఇన్ ఎవరీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ఎవరీ మండల హెడ్ క్వార్టర్ వి ఆర్ గోయింగ్ టు స్ట్రెంగ్ లైబ్రరీస్ ఫర్ దాట్ అవర్ గవర్నమెంట్ ఈస్ గోయింగ్ టు ప్రొవైడ్ ప్రాపర్ సెస్ టు ది లైబ్రరీస్ గ్రంథాలయాలు ప్రజలు కట్టిన పనులతోటి నడుస్తాయి కాబట్టి అందులో ఎనిమిది శాతం సెస్ గ్రంథాలయాలకు ఇవ్వాలి కాబట్టి ఆ సెస్ ని లోకల్ గవర్నమెంట్ టాక్సెస్ ని ఆర్ గోయింగ్ పంపింగ్ టు ది లైబ్రరీస్ అకార్డింగ్ టు ది రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రజా ప్రభుత్వం సెస్ కలెక్షన్ ద్వారా గ్రంథాలయాన్ని స్థితం చేయాలనుకుంటుంది రెండోది గ్రంథాలయాల్లో చాలా వెకెన్సీస్ ఉన్నాయి ఇక్కడ మా పిల్లలు ఉన్నారు బిఎల్ఏ చదివిన పిల్లలున్నారు ద రిపేయింటింగ్ సంథింగ్ వీళ్ళని నేను మొన్ననే ఒక కమిటీ వేశాను దిస్ ఈజ్ ద డిప్యూటీ డైరెక్టర్ గారు వారి ఆధ్వర్యంలో కమిటీ వేశాను గ్రంథాలయాల్లో ఖాళీలకు ఖాళీల గుర్తింపు జరుగుతుంది త్వరలోనే గ్రంథాలయాల ఖాళీలపై నోటిఫికేషన్ ఇస్తాం పబ్లిక్ లైబ్రరీలో గ్రంథాలయపై నోటిఫికేషన్ ఇస్తాను నోటిఫికేషన్ వీఆర్ అపీలింగ్ సార్ అట్లాగే అశోక్ నగర్ లో ఉన్న సిటీ సెంట్రల్ లైబ్రరీలో ఎక్కువగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు అమ్మారండి వారికి చైర్ ఎస్ పద్మజా గారు పిలిపోయింది ఐ వెల్కమ్ పద్మజా గారు సెక్రటరీ ఆఫ్ హైదరాబాద్ స్టేట్ లైబ్రరీ థ్యాంక్ మనకు ఈ పద్మజా గారి ఆధ్వర్యంలో సిటీ సెంట్రల్ లైబ్రరీలో ఎక్కువగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ స్టేట్ గవర్నమెంట్ జాబ్ సంబంధించిన వాళ్ళు వేల మంది ప్రిపేర్ అవుతుంటారు ఇప్పుడు ఇక్కడ స్టేట్ సెంట్రల్ లైబ్రరీలో మేము దీన్ని యూపీఎస్సి హబ్ మార్చబోతున్నాం ఈ ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాం స్టేట్ సిటీ సెంట్రల్ లైబ్రరీ ఈస్ ద హబ్ ఆఫ్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ఫర్ తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అండ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పిల్లలు కూడా చాలా మంది వస్తారు ఇక్కడికి స్టేట్ లెవెల్ ఎగ్జామ్ కి వాట్ ఈస్ ద హబ్ సిటీ సెంట్రల్ లైబ్రరీ విచ్నపల్లి చిక్కడపల్లిలో ఉన్న సిటీ సెంట్రల్ లైబ్రరీ స్థానిక రాష్ట్ర స్థాయి పరీక్షలకు అడ్రస్ చేస్తే

కాబట్టి ఈ సందర్భంగా పెడుతున్నాం ఈరోజు కేరళ అనేది మొత్తం లైబ్రరీలో టాప్ లో ఉంది కేరళ ఇస్ హావింగ్ మోర్ దాన్ నైన్ థౌసండ్ లైబ్రరీస్ దాదాపుగా దేశంలో దేర్ ఆర్ థర్టీ థౌసండ్ లైబ్రరీస్ అదే ఎక్కువ లైబ్రరీస్ ఉన్న రాష్ట్రంగా కేరళ చూస్తున్నాం తక్కువ లైబ్రరీస్ ఉన్న రాష్ట్రము దాటి ఉత్తరప్రదేశ్ యు నో జీడీపీ దీ క్యాప్ట్ ఆఫ్ ఇన్కమ్ లో కేరళన్స్ టు కంపేర్ విత్ ఉత్తరప్రదేశ్ వి ఆర్ హ్యావింగ్ సిక్స్ హండర్ లైబ్రరీస్ త్వరలోని సిక్స్ హండ్రెడ్ లైబ్రరీస్ ని ఆర్ గోయింగ్ టు ఎక్స్టెండ్ ఇట్ అప్ టు వన్ థౌసండ్ లైబ్రరీస్ వన్ లైబ్రరీస్ చేసే ప్లాన్ లో ఉన్నాం అందుకోసం వెయ్యి లైబ్రరీస్ చేస్తాం లైబ్రరీ ఉండే నింపుతున్నాం అలాగే జిహెచ్ఎం సహకారం తోటి హైదరాబాద్ సిటీలో ఆర్ గోయింగ్ టు ఎస్టాబ్లిష్ అనదర్ ట్వంటీ ఫైవ్ లైబ్రరీస్ అంటే ఇప్పుడు ఎయిటీ త్రీ ఉన్నాయి వంద లైబ్రరీ ఎందుకంటే వన్ బై థౌ పాపులేషన్ ఈజ్ ఇయర్ సో ఆర్ గోయింగ్ టు ఎక్స్టెండ్ దిస్ లైబ్రరీస్ అట్లాగే ఆర్ గోయింగ్ టు ఆర్గనైజ్ సమ్ చిల్డ్రన్ లైబ్రరీ చిల్డ్రన్ లైబ్రరీస్ చిల్డ్రన్ లైబ్రరీ మేము ఫ్యూచర్ లో కూడా ఇక్కడ ఏరియా ప్లేస్లో లో వి ఆర్ గోయింగ్ టు స్టార్ట్ చిల్డ్రన్ లైబ్రరీ ఫ్యూ ఇయర్స్ ఇట్ వాస్ డేర్ గతంలో ఉండేది తర్వాత అది ఆగిపోయింది త్వరలోనే ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆ అనౌన్స్మెంట్ మేము చేపిస్తాం బట్ ముఖ్యమంత్రి గారు త్వరలోనే ఈ లైబ్రరీకి విజిట్ చేయబోతున్నారు త్వరలోనే వస్తున్నారు డేట్ అనేది ఈ వన్ టూ డేస్లో అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు కొన్ని అవర్ హానరబుల్ సీఎం ఈస్ గోయింగ్ టు అనౌన్స్ వాట్ ది ప్రజాప్రభుత్వం ఈస్ గోయింగ్ టు డూ ఫర్ ద వెల్ఫేర్ ఆఫ్ లైబ్రరీస్ సో ఆల్ ది మినిస్టర్స్ ఆల్ ది ఆర్ సీకింగ్ ఫర్ ద దాస్పరిటీ ఆఫ్ దిస్ లైబ్రరీ కాబట్టి త్వరలోనే ఈ లైబ్రరీస్ చాలా అద్భుతంగా ఉంటాయి అలాగే మా దగ్గర మంది అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు వాళ్ళ జీతాల విషయం కూడా విఆర్ గోయింగ్ టు థింక్ రిగార్డింగ్ మేము ఫస్ట్ రెగ్యులర్ అకాలిస్గా ఫోకస్ చేస్తున్నాం చాలా కాలం నుంచి పది నుంచి పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు అవుట్ సోర్సింగ్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు వాళ్ళ శాలరీస్ ఎన్హాన్స్మెంట్ మీద కూడా డెఫినెట్లీ విఆర్ గోయింగ్ టు థింక్ అందుకోసం మనం అందరినీ బికాస్ ఇట్ ఇస్ అ ఫ్యామిలీ చివరిగా నేను చెప్పేది ఏంటంటే ఇఫ్ వన్ కంట్రీ హ్యాస్ టు డెవలప్ నాలెడ్జ్ షుడ్ బి ప్రమోటెడ్ ఒక దేశం అభివృద్ధి కావాలంటే జ్ఞానం అభివృద్ధి కావాలి ఆ జ్ఞానానికి పట్టుకోబడే పుస్తకాలు పుస్తకాలను చదివే ప్రయత్నం చేయాలి కొన్ని అరుదైన పుస్తకాలు ఉంటాయి దేర్ ఆర్ సమ్ రేర్ బుక్స్ ఆర్ దేర్ సమ్ ఎక్స్ట్రా బుక్స్ ఆర్ దేర్ విచ్ ఆర్ నాట్ అవైలబుల్ ఇయర్ అవి ఇక్కడ మనం దొరకవు